Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నామండి. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి లులు మాల్ హైపర్ మార్కెట్లో అండి. అండ్ మేమైతే రీసెంట్గా వెళ్ళాము. సో అక్కడైతే కొంచెం వీడియో షూట్ చేశాను అనమాట. చాలా బాగుందండి. అసలు మెయిన్గా అయితే ఫుడ్ ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ లొకేషన్ చూడండి, మూవీస్లో ఉన్నట్టుగానే ఉంది కదా అచ్చము. ఈ లైటింగ్స్ అదంతా. ఇది లులు మాల్ ఎంట్రన్స్లో అండి. ఇది వచ్చేసి పార్కింగ్ అనమాట. పార్కింగ్ వచ్చేసి టోటల్ 3 ఫ్లోర్స్ ఉందండి. అండ్ అసలు ఎన్ని వెహికల్స్, మేము వెళ్ళింది సండే కాబట్టి అసలు చాలా రష్గా ఉన్నారండి. ఒక్క ఎస్కలేటర్ కూడా ఖాళీ లేదు. చూస్తున్నారు కదా ఎంతమంది ఎక్కుతున్నారు, ఎంతమంది దిగుతున్నారు అసలు. ఇది వచ్చేసి మొత్తం వెజిటబుల్స్ సెక్షన్ అండి. వెజిటబుల్స్ అయితే చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. చూడండి, స్ట్రాబెర్రీస్ అయితే రిషి తీసుకున్నాడు. అండ్ ఇక్కడ వాటర్ మెలాన్స్, ఇంకా ఆల్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్, ఇవి డేట్స్ అండి. డేట్స్ కూడా different different types of varieties ఉన్నాయి. మెన్స్ డ్రై డేట్స్లో కూడా డ్రైవి, అలాగే వెట్వి, అలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. వాటి కాస్ట్ కూడా మెన్షన్ చేశారు అక్కడ పైన. అయితే ఇంకా ఈ ఫ్లోర్ మొత్తం అన్నీ ఫుడ్స్, బేవరేజెస్ అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి ఫ్రెష్ ఫ్రూట్ కట్స్ అండి. అలాగే ఇది వచ్చేసి షుగర్ కేన్స్ అలా ఉన్నాయి. అండ్ ఫ్రెష్ ఫ్రూట్ కట్స్ చాలా బాగున్నాయండి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ క్రిస్మస్ దగ్గర రాబోతుంది కదండి, సో దానికి సంబంధించినవన్నీ ఉన్నాయి, ప్లేట్స్, స్పూన్స్ అలా. అలాగే ఇది వచ్చేసి ఏమో ఒక ఫిష్ అండి, దాన్ని పెంచుకోవడానికి అనమాట. చాలా బాగుంది ప్యాకింగ్ అదంతా, లోపల పెబ్బల్స్తో సహా ఉంది. అండ్ ఇదంతా ఫుడ్ సెక్షన్ అనమాట, ఈ ఈటబుల్ ఐటమ్స్ అన్నీ. ఇంకా స్వీట్స్ కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. చూడండి, ఈ విధంగా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ చూడండి, కోడినే కాల్చి అక్కడ పెట్టేశారు. And samosas, sweets, different types of biscuits, namkeens చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, పైనుంచి పడుతుంది, అది అయితే డిఫరెంట్గా ఉంది పరాటా. అండ్ ఇవన్నీ బన్స్, ఇంకా స్నాక్స్ అలా ఉన్నాయన్నమాట. అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. ఈ స్నాక్స్ పిల్లలకి మంచి స్నాక్స్ పెట్టడానికి రెగ్యులర్గా ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. అండ్ బిస్కెట్స్ అయితే చాలా, బేక్డ్ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయి. అండ్ క్రిస్మస్ సీజన్ కదా, కేక్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఏమో డోనట్స్, చాక్లెట్ డోనట్స్ అనమాట. అవి చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, మేము తీసుకున్నాము. అండ్ ఈ బిస్కెట్స్ కూడా బాగున్నాయి. బిస్కెట్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, స్నాక్స్ కూడా ఇవి అయితే చూస్తుంటేనే అసలు భలే ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఆఫ్ నమ్కీన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ మిక్చర్ అనమాట. అండ్ చాక్లెట్ బిస్కెట్స్, ఇంకా డిఫరెంట్ టైప్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా రిషి ఇక్కడ డోనట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాడు అనమాట. ఈ సెక్షన్ మొత్తం డోనట్సే ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి డోనట్స్. డోనట్స్ ఇప్పిమని ఎప్పటి నుంచో అంటున్నాడు, బట్ వీలు అవ్వట్లేదు. సో ఈసారి అయితే తీసేసుకున్నాడు. అండ్ ఫ్రెష్గా అక్కడ లోపల నుంచి అయితే వస్తున్నాయి, వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. మళ్ళీ మనం ఏ ఫ్లోర్ బిల్లు ఆ ఫ్లోర్లోనే చేసుకోవాలండి. అలాగే లులు మాల్ అంటే ఇది ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ అండి. టోటల్ 5 ఫ్లోర్స్ ఉన్నది. అండ్ బిస్కెట్స్ చూసారా, ఇవి కుకీస్ అండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కుకీస్ ఉన్నాయి. హోల్ మీట్, అలాగే కోకోనట్వి, పీనట్వి చాలా ఉన్నాయి, చాక్లెట్వి, ఈ విధంగా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ డోనట్స్ కూడా చూడండి, అన్ని స్ప్రింకిల్వి, చాక్లెట్వి, డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉన్నాయి. అండ్ ఇవి చూసారా, ఇవి అసలు భలే ఉన్నాయండి. వీటి షేప్స్ కానీ కలర్స్ కానీ చాలా పిల్లలకైతే అట్రాక్టివ్గా ఉన్నాయండి. అండ్ కొంచెం మారం చేసే పిల్లల్ని తీసుకెళ్తే అయితే ఇంకా అసలు బిల్ అయితే వాసిపోతుంది. సో చూసుకొని తీసుకెళ్ళండి. అండ్ స్వీట్స్ చూసారా, ఇవి ఇండియన్ స్వీట్స్ అనమాట. ఇందాకటివేమో నార్మల్గా ఉండే స్వీట్స్. అలాగే ఇక్కడ మళ్ళీ నమ్కీన్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా వెజిటబుల్స్ అయితే మంచి రీజనబుల్ కాస్ట్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇవి క్యాప్సికమ్, 3 టైప్స్ ఆఫ్ క్యాప్సికమ్స్ ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి కేక్స్. ఇంకా ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, సో క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మంచి కలెక్షన్ కోసం చూసేవాళ్ళు క్రిస్మస్ కోసం డెఫినెట్గా విజిట్ చేసేయచ్చు. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. అండ్ ఇక్కడ ఈ ఫిష్ని అయితే రిషి పట్టుకుంటున్నాడు అనమాట. ఇది మంచి ప్యాకింగ్లో వచ్చిందండి. వాటర్, పెబ్బల్స్, అలాగే 1 ఫిష్ అనమాట. అండ్ ఇదంతా వచ్చేసి ఇదొక ఫ్లోర్ అండి. సలాడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పటిదాకా చూపెట్టింది నేను ఈ ఫ్లోర్ అనమాట. ఇక్కడ తీసుకున్న ఈటబుల్ ఐటమ్స్ కొన్ని తినేసి ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇదైతే యాక్చువల్గా ఎంట్రన్స్ దగ్గర అనమాట. ఇక్కడ క్రిస్మస్ సెటప్ అంతా పెట్టారు. సో ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. లులు మాల్ అని పెట్టి ఉందన్నమాట. సో అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ టోటల్గా అయితే అసలు చాలా బాగుంది లులు మాల్ మొత్తము. ఒక కంప్లీట్ న్యూ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చండి. కానీ ఓపెనింగ్ అయ్యి ఇన్ని మంత్స్ అవుతున్నప్పటికీ ఇంకా రష్ అనేది తగ్గట్లేదండి. అంటే ఇప్పుడు ఇంత రష్ ఉండకపోవచ్చు అన్నట్లుగా మేము వెళ్ళామన్నమాట. బట్ వీకెండ్ అవ్వడం వల్లనో ఏంటో కానీ చాలామంది ఉన్నారు. చూడండి, రష్ మీకు చూస్తేనే తెలిసిపోతుంది, ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు.
అండ్ ఇది నెక్స్ట్ ఫ్లోర్ అనమాట. ఈ ఫ్లోర్లో వచ్చేసి జ్యువెలరీ, అలాగే ఈ విధంగా బ్యాగ్స్, ఇవి టూరిస్టర్ బ్యాగ్స్ అండి, అమెరికన్ టూరిస్టర్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి క్వాలిటీ. ఈ మధ్య మేము ఒక బ్యాగ్ ఆన్లైన్లో తీసుకున్నాము. సో సేమ్ క్వాలిటీతో ఇక్కడ కూడా చూసామన్నమాట. అండ్ ఆ టూరిస్టర్ బ్యాగ్ ఎందుకు తీసుకున్నాం అనేది కూడా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీకు తెలుస్తుంది. అలాగే ఇవి వచ్చేసి అన్ని ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి. అండ్ ఇది 4 బర్నర్ గ్యాస్ స్టవ్. సో ఇక్కడ సైకిల్స్, బైసికల్స్ కూడా ఉన్నాయండి. అలాగే స్పోర్ట్స్ వేర్ ఐటమ్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ perfumes, gift items, all gift articles అన్నీ ఉన్నాయి. అలాగే చెప్పాను కదా క్రిస్మస్కి డెకరేటివ్ ఐటమ్స్ అని, మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఈ ఫెస్టివల్కి కలెక్షన్ మంచిది కావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒక యూనిక్ ఐటమ్ని అయితే పర్చేస్ చేస్తారు. అండ్ చూడండి శాంటా క్లాజ్ ఆ విధంగా ఊదుతున్నట్లుగా చాలా బాగుంది. అదంతా డెకరేషన్ బాగా చేశారు. అండ్ ఇవన్నీ క్యాప్స్ అండి. అలాగే ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. అన్నీ ఎస్కలేటర్స్ పైనే వెళ్ళడం అండి, అసలు స్టెప్స్ అనేవే లేవు ఎక్కడ. అలాగే ఈ ఫ్లోర్ వచ్చేసి అన్నీ ఫుడ్ ఐటమ్స్ అనమాట, అన్నీ తినడానికి. సో మొత్తం డైనింగ్ ఏరియా ఇదంతా. అక్కడ మనం పర్చేస్ చేసింది కూర్చొని తినడానికి చైర్స్ అవి ఉన్నాయి. బట్ చైర్స్ అయితే ఎక్కడ వేకెన్సీగా లేవండి. చూడండి టోటల్గా పై ఫ్లోర్ నుంచి తీస్తున్నాను. అండ్ ఇంకా పై ఫ్లోర్లో గేమ్స్ ఉన్నాయి, బట్ అక్కడికైతే వెళ్ళలేదండి. ఇంకా రిషి అన్నీ ఆడుతానంటాడు అనేసి ఇంకా ఆ ఫ్లోర్కి వెళ్ళలేదు. అండ్ ఆలోగా మాకు టైం కూడా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇంటికి బయలుదేరామన్నమాట. సో చూడండి ఎక్కడ చూసినా ఎస్కలేటర్సే, జనాలందరూ చాలా ఉన్నారు అసలు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ నొక్కినట్లయితే ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో ఇదండి ఇవాళ మన video. Thank you for watching. That's all for today. Bye bye. See you in next video.